ప్రపంచ కార్మిక హక్కుల దినోత్సవం మేడే సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో కైకలూరులో ఘనంగా కార్మికులు మేడే దినోత్సవాన్ని నిర్వహించారు. కార్మిక హక్కులు కాపాడండి అంటూ నినాదాలు చేశారు. కైకలూరు, ఆటపాక తదితర చోట్ల ఎర్రజెండాల ఆవిష్కరణల కార్యక్రమాలు గురువారం జరిగాయి. ఆటపాక నుండి కైకలూరు బస్టాండ్ సెంటర్ వరకు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ మేడే స్ఫూర్తితో కార్మికులు తమ హక్కుల కోసం సంఘటితంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక హక్కులను హరించి వేస్తున్నాయని విమర్శించారు. కార్మికులపై పనిభారం పెంచడం దుర్మార్గమని అన్నారు. పన్నెండు గంటల పని విధానం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వ దుర్మార్గ ఆలోచనలను ప్రతిఘటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం, రైతు సంఘం మరియు సిఐటియు అనుబంధ సంఘాల ఆటో, పంచాయతీ, భవన నిర్మాణ కార్మిక, స్కీమ్ వర్కర్లు యూనియన్ నాయకులు K Sambasivarao, Bokka Venkatrao, P Divya, D Venkata Narasimharao, Anil Kumar, S Jagadeeswararao మరియు పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
కాబట్టి ఆ రకంగా ఆటోలైనా లేకపోతే కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడ దినోత్సవాన్ని, కార్మిక హక్కుల దినోత్సవాన్ని ఇవాళ కైకలూరులో కూడా నిర్వహించడం జరిగింది. ఇవాళ కైకలూరులోను అట్లాగే ఆటపాకలోను ఇతర గ్రామాల్లో కూడా ఇవాళ కార్మికులందరూ కూడా ఈ మేడే దినోత్సవాన్ని నిర్వహించుకున్నారు. ప్రధానంగా కార్మిక హక్కుల కోసం, కార్మిక హక్కుల దినోత్సవంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగానే మేడే నిర్వహించుకుంటా ఉన్నాం. ఎన్నో త్యాగాల ఫలితంగా, ఎన్నో పోరాటాల ఫలితంగా కార్మికులు అనేక హక్కులు సాధించుకున్నారు. మరి అట్లాంటి హక్కులన్నింటినీ కూడా ఇవాళ ప్రభుత్వాలు చాలా నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి, ఇవాళ నాశనం చేస్తూ ఉన్నాయి. కార్మికులకు ఎటువంటి పని భద్రత ఉండడం లేదు. అలాగే ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాలు కానీ లేకపోతే చట్టాలు కానీ తీసుకొచ్చే పరిస్థితి కనబడట్లేదు. అసంఘటిత రంగ కార్మికులకి ఇంతవరకు ఒక చట్టం లేదంటే ఇంతకంటే దుర్మార్గం ఉందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా కష్టపడి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను సైతం నాలుగు లేబర్ కోడ్లుగా మాడి మార్చి కేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక హక్కుల్ని హరించి వేస్తూ ఉన్నారు. ఆ రోజు చికాగోలో ఎనిమిది గంటల పని విధానం కోసం కార్మికులు పోరాటం చేస్తే ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది చాలా అత్యంత అన్యాయం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఆటో కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, లేదా హమాలీస్ కానీ, అలాగే స్కీమ్ వర్కర్లు కానీ, ఇతర అనేక రంగాల్లో అసంఘటిత రంగంలో, సంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికుల యొక్క హక్కుల్ని పూర్తిగా నాశనం చేసే పద్ధతుల్లో, నిర్వీర్యం చేసే పద్ధతుల్లో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. రోజు రోజుకి ధరలు పెంచుతూ ఉన్నాయి, పని భారాన్ని పెంచుతూ ఉన్నాయి. కనీస వేతనాలు అమలు కావడం లేదు, కనీస సౌకర్యాలు అమలు కావడం లేదు, కనీస వైద్య సౌకర్యం కూడా అందే పరిస్థితి కనబడట్లేదు. ఇవాళ ఆటో కార్మికుల మీద అయితే ఇవాళ ఆర్టీఏ అధికారుల వేధింపులు రోజు రోజుకి పెరిగినాయి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కార్మికులు తమ హక్కుల కోసం మళ్ళీ ఇవాళ మేడే స్ఫూర్తితోటి పోరాటాలకి సన్నద్ధం కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కార్మికులందరూ కూడా ఐక్యంగా తమ హక్కుల కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జిందాబాద్ జిందాబాద్ సిఐటి జిందాబాద్, సిఐటి జిందాబాద్, జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day. కార్మిక హక్కుల దినోత్సవం మేడే, కార్మిక హక్కుల దినోత్సవం మేడే. సిఐటియు, సిఐటియు.